People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీకి ఇచ్చిన 15,000 కోట్ల రూపాయలు ప్రపంచ బ్యాంకు రుణమేనట. క్లారిటీ ఇచ్చిన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. పవర్ఫుల్ పాస్పోర్టుల్లో సింగపూర్ ఫస్ట్, ఇండియా 82వ స్థానం. బడ్జెట్‌లో మదుపరులకు గట్టి దెబ్బ, మూలధన లాభాల పన్నుల పెంపు.
అంబులెన్స్ సేవలను ప్రారంభించిన జమాతే ఇస్లామీ హింద్ ప్రొద్దుటూరు శాఖ.
కేంద్ర ప్రభుత్వం పార్లమెంటులో బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఈ సందర్భంగా విభజన చట్టం మేరకు ఏపీ రాజధాని అమరావతికి 15,000 కోట్ల రూపాయలు కేటాయించిన విషయం తెలిసిందే. అప్పుగా ఇచ్చారా లేదంటే గ్రాంట్ ఇచ్చారా అన్న విషయంపై ఆర్థిక మంత్రి బడ్జెట్ ప్రసంగంలో క్లారిటీ ఇవ్వలేదు. అయితే బడ్జెట్ అనంతరం ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఓ మీడియా ఛానల్ ప్రతినిధి అమరావతి, పోలవరం తదితర అంశాలపై ప్రశ్నించారు. దీనికి మంత్రి బదులిస్తూ ఏపీ పునర్వ్యవస్థీకరణ చట్టంలో అమరావతి అంశం ఉందని, ఏపీ రాజధానికి కేంద్రం సాయం చేయాలని చట్టంలో ఉందన్నారు. దాని ప్రకారం తప్పనిసరిగా ఏపీకి సాయం చేయాల్సి ఉందన్నారు. తాజాగా అమరావతికి కేటాయించిన 15,000 కోట్ల రూపాయలు ప్రపంచ బ్యాంకు నుంచి రుణం తీసుకుంటున్నామని, తదనంతరం నిధుల కేటాయింపు ఉంటుందన్నారు. అయితే చెల్లింపులు ఎలా అన్న దానిపై ఏపీ ప్రభుత్వంతో చర్చించి నిర్ణయం తీసుకుంటామన్నారు. రాష్ట్ర ప్రభుత్వ వాటాను ఎలా చెల్లించాలన్నది వారితో చర్చించాల్సి ఉందన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా వాటాను చెల్లించగలుగుతారా లేదా అన్న విషయంపై మాట్లాడాల్సి ఉందన్నారు. అప్పుడు వాళ్ల వాటాను కూడా కేంద్రమే గ్రాంట్గా ఇవ్వడమన్నది రాష్ట్రంతో మాట్లాడాక నిర్ణయిస్తామన్నారు. ఏపీ ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపి ముందుకు వెళ్తామన్నారు. ఈ సందర్భంగా రాజధాని అంశంపై కీలక వ్యాఖ్యలు చేశారు. ఏపీకి రాజధాని లేకుండానే 10 ఏళ్లు గడిచాయని, దేశంలో ఒక్క రాష్ట్రం ఉందంటే తప్పనిసరిగా రాజధాని ఉండాలని, కానీ రాజధాని లేకుండా ఉన్నది ఆంధ్ర మాత్రమేనన్నారు. దీనికి కారకులు ఎవరు అన్న అంశం జోలికి తాను వెళ్లదలుచుకోలేదని, రాజధాని నిర్మించేందుకు కేంద్రం పూర్తిగా కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. పోలవరం జాతీయ ప్రాజెక్టని, దాని బాధ్యత కేంద్రానిదేనని అన్నారు.
ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన పాస్పోర్ట్ల జాబితాను రిలీజ్ చేశారు. హెన్లే పాస్పోర్ట్ ఇండెక్స్ ప్రకారం భారత్ పాస్పోర్టుకు 82వ స్థానం దక్కింది. భారతీయ పాస్పోర్టుతో 58 దేశాల్లో వీసా లేకుండా ఎంట్రీ ఇవ్వవచ్చు. International Air Transport Association data ఆధారంగా ర్యాంకులను రూపొందించారు. ప్రస్తుతం సెనెగల్, తజికిస్తాన్ దేశాల ర్యాంకులతో ఇండియా ర్యాంక్ సమంగా ఉంది. ఇక అత్యంత శక్తివంతమైన పాస్పోర్టుల్లో సింగపూర్ మొదటి స్థానంలో ఉంది. సింగపూర్ పాస్పోర్టు ఉన్నవారు 195 దేశాల్లో వీసా లేకుండానే ఎంట్రీ ఇవ్వవచ్చు. రెండో స్థానంలో జపాన్తో పాటు ఫ్రాన్స్, జర్మనీ, స్పెయిన్ దేశాలు ఉన్నాయి. ఈ దేశాలు పాస్పోర్ట్లు ఉన్నవారు 192 దేశాల్లో వీసా ఫ్రీ ఎంట్రీ ఇవ్వవచ్చు. మూడవ ర్యాంకులో Austria, Finland, Ireland, Luxembourg, Netherlands, దక్షిణ కొరియా, స్వీడన్ దేశాలు ఉన్నాయి. ఈ దేశాల పాస్పోర్ట్ ఉన్నవారు 191 దేశాల్లోకి వీసా లేకుండా ఎంట్రీ పొందవచ్చు. నాలుగవ స్థానంలో యూకేతో పాటు New Zealand, Norway, Belgium, Denmark, Switzerland, Australia, Portugal ఉన్నాయి. తాజా ర్యాంకింగ్స్లో అమెరికా 8వ స్థానానికి పడిపోయింది. అమెరికా వీసా ఉన్నవారు 186 దేశాలకు వీసా ఫ్రీ ప్రవేశం చేయవచ్చు. ఈస్టోనియా, లిథుయేనియా, యుఏఈ దేశాలు 9వ స్థానంలో, ఐర్లాండ్, లాత్వియా, స్లోవేకియా, స్లోవేనియా దేశాలు 10వ ర్యాంకులో ఉన్నాయి. ఈసారి బడ్జెట్‌లో మదుపరులకు గట్టి షాక్ ఇచ్చారు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. మూలధన లాభాలు, ట్రేడింగ్ కార్యకలాపాలు ప్రభావితమయ్యేలా పలు కీలక పన్నులను పెంచారు. అన్ని ఆర్థిక, ఆర్థికేతర ఆస్తులపై లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ పన్ను రేటును 12.5 శాతానికి పెంచారు. అంతకుముందు 10 శాతంగానే ఉండేది. దీంతో గతంలో చెల్లించిన ఎల్టీసీజీ ట్యాక్స్ పై మరో 25% అదనంగా ఇకపై ఇన్వెస్టర్లు చెల్లించాల్సి వస్తుంది. అయితే నిర్దేశిత ఆర్థిక ఆస్తులపై మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి వర్గాల కోసం మూలధన లాభాల మినహాయింపును ఏటా 1.25 లక్షల రూపాయలకు పెంచాలనే యోచన ఉన్నట్లు మంత్రి చెప్పారు. కొన్ని ఆర్థిక ఆస్తుల నుంచి అందుకునే షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ పన్ను రేటును 20 శాతానికి పెంచుతున్నట్లు బడ్జెట్లో ప్రకటించారు. ఇంతకు ముందు ఇది 15 శాతంగానే ఉండేది. స్థిరాస్తి విలువ 50 లక్షల రూపాయలు ఆపై ఉంటే దాని అమ్మకంపై 1% ట్యాక్స్ డిడక్షన్ ఎట్ సోర్స్ వర్తిస్తుందని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్లో ప్రకటించారు. అమ్మకందారులు లేదా కొనుగోలుదారులు ఎక్కువగా ఉన్నప్పటికీ టీడీఎస్ మినహాయింపు తప్పనిసరి అని చెప్పారు. ఇదిలా ఉంటే సంవత్సరానికి పైగా ఉన్న లిస్టింగ్ ఫైనాన్షియల్ అసెట్స్ను దీర్ఘకాలంగానే భావిస్తారు. అన్లిస్టింగ్ ఆర్థిక, ఆర్థికేతర ఆస్తులు 2 ఏళ్లకు పైగా ఉంటే కూడా ఇదే వర్తిస్తుంది. అన్లిస్టెడ్ బాండ్లు, డెట్ మ్యూచువల్ ఫండ్లు, మార్కెట్ ఆధారిత డిబెంచర్లు, ఇతర డిబెంచర్లపైన మూలధన లాభాల పన్నును చెల్లించాల్సిందే.
జమాతే ఇస్లామీ హింద్ స్థానిక శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి ముక్త్యార్ ముఖ్య అతిథిగా హాజరై అంబులెన్స్ సేవలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గత 30 ఏళ్లుగా జమాతే ఇస్లామీ తన వంతు సేవలను అందిస్తూ ఇప్పుడు పట్టణ ప్రజల కోసం అత్యవసర పరిస్థితుల్లో బాధితులకు ఉచితంగా అంబులెన్స్ సేవలను ప్రారంభించడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో జేఐహెచ్ కడప జిల్లా అధ్యక్షులు హుసేన్ అహ్మద్, రాష్ట్ర సలహా మండలి సభ్యులు ఎన్ఎస్ మొహిద్దీన్, పట్టణ అధ్యక్షులు షఫీవుల్లాహ్, స్థానిక ప్రధాన కార్యదర్శి రహ్మతుల్లాహ్ తదితరులు పాల్గొన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.